Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. Udayagiri Y C P Udayagiri నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా చేజర్ల సుబ్బారెడ్డి. ఎస్, అవుననే చెప్పాలి. ఎందుకంటే బెంగళూరులో విస్తృత స్థాయిలో చేజర్ల సుబ్బారెడ్డి వైసీపీ ఇన్ఛార్జిగా తనకివ్వమని, పార్టీని బలోపేతం చేస్తామని మాజీ కేంద్ర మంత్రి చేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సందేశాలు పంపినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. చేజర్ల సుబ్బారెడ్డి అంటే మాజీ ఎంపీపీగా పనిచేశాడు, సొంత నియోజకవర్గము. అదే కాకుండా అప్పసముద్రం ఆ కొన్ని పరిధుల్లో అతనికి బంధురికాలు ఎక్కువగా ఉండడం, అతని దగ్గర చాలామంది ఉపాధి కల్పించడంతో నియోజకవర్గం నుంచి చాలామంది కొన్ని వేల మందికి ఉపాధి కల్పించడంతో చేజర్ల సుబ్బారెడ్డి కంటూ ఒక బలమైన వర్గం తయారైందని మనం ఖచ్చితంగా చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. ఇదే క్రమంలో చేజర్ల సుబ్బారెడ్డి వైసీపీ ఇన్ఛార్జిగా తనకిస్తే కార్యకర్తలను కాపాడుకుంటూ పార్టీని బలోపేతం చేస్తానని, అంతేకాకుండా ఇంకా రాబో కాలంలో నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది టికెట్ కూడా తనకే ఇవ్వాలని, పార్టీకి వీలైనంత వరకు తన సహాయ సహకారాలు పార్టీకి నేను అందజేస్తానని చెప్పి ఒక కేంద్ర మాజీ కేంద్ర మంత్రి చేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సందేశం పంపినట్టు మనకు విశ్వసనీయ సమాచారం. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వైసీపీ కార్యకర్తలకు దగ్గర నిలబడి భరోసా ఇచ్చే ప్రసక్తి లేకుండా పోయింది, నేనైతే ధీటుగా ఎదుర్కోగలను అనే విషయం పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇతను సూచనప్రాయంగా తెలియజేసినట్టు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా దానిపైన పూర్తి స్థాయిలో ఆలోచించి తర్వాత తదుపరి నిర్ణయం చెప్తానని చెప్పినట్టు మనకు విశ్వసనీయ సమాచారం. కానీ చేజర్ల సుబ్బారెడ్డి వర్గం మటుకు కంపల్సరీ చేజర్ల సుబ్బారెడ్డికే ఇన్ఛార్జ్ ఇస్తున్నారు ఉదయగిరి వైసీపీది, నెక్స్ట్ టికెట్ కూడా అతనికే వస్తుందనే భరోసాతో చేజర్ల సుబ్బారెడ్డి వర్గం ఉన్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఈ క్రమంలోనే చేజర్ల సుబ్బారెడ్డి ఇటు లీగల్ టీమును కానీ ఇటు ఒక ఆర్గనైజింగ్గా పెట్టుకునేసి ప్రతి మండలంలో కూడా కార్యకర్తకు ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా తను సొంత నిధులతో ఆదుకుంటానని, అంతేకాకుండా పార్టీ బలహీనపడింది కాబట్టి దాన్ని బలోపేతం చేసుకునే బాధ్యత కూడా తీసుకుంటానని, అంటే ఇప్పుడు నాలుగున్నర సంవత్సరమే కాకుండా నెక్స్ట్ కూడా వచ్చే ఎలక్షన్కు కూడా తనకే టికెట్ ఇస్తే పార్టీని భారీ స్థాయిలో భారీ మెజార్టీతో నేను గెలిపించగలనని చెప్పి చేజర్ల సుబ్బారెడ్డి సందేశం పంపించినట్టు, దాన్ని జగన్మోహన్ రెడ్డి పరిశీలిస్తున్నట్టు కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది. ఇక రాబో కాలంలో ఏ విధంగా ఉంటుంది అంటే ఇప్పుడు దాకా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు దాదాపు పోయిన ఎలక్షన్ కూడా భారీ స్థాయిలో ఖర్చు పెట్టి ఇదై ఉన్నాడు. అదే క్రమంలో ఇప్పుడు ఇన్ఛార్జ్ను మారిస్తే రాబో కాలంలో ఇబ్బంది జరుగుతుందనే ఒక ఆలోచనలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు, కానీ పరిశీలించిన పైన మీకు ఏ విషయం తెలియజేస్తానని చేజర్ల సుబ్బారెడ్డికి చెప్పినట్టు, అంతేకాకుండా సినీ నటి రోజా కూడా చేజర్ల సుబ్బారెడ్డికే ఉదయగిరి ఇన్ఛార్జిగా అవకాశం కల్పించాలని చెప్పినట్టు కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇంకా రాబో కాలంలో ఎలా ఉంటుందనేది మనం వేచి చూద్దాం.